Telugu Desam పార్టీకి సీనియర్లు ఒకనాడు పట్టుకొమ్మలు. వారే పార్టీని మోసారు, భారాలు భరించారు, దశాబ్దాలు ఒంటి చేతితో నడిపించారు. కానీ ఇప్పుడు కూడా వారే హవా చెలాయిస్తామంటే కుదరదు అని అధినాయకత్వం సంకేతాలు ఇస్తోంది. ఎన్నో లెక్కలు వేసి మరి చాలా మంది సీనియర్లను సార్వత్రిక ఎన్నికల ముందే పక్కన పెట్టేసింది. ఇక తప్పదు అనుకున్న వారిని తెచ్చి కొందరికి టికెట్లు ఇచ్చి గెలిపించుకున్న మంత్రి పదవులకు దూరం పెట్టేసింది. ఇక సీనియర్ ఎమ్మెల్యేలుగా ఉండడమే చాలు అన్నట్టుగా చెప్పకనే చెప్పేసింది. ఇక ఇప్పుడు సీనియర్ల త్యాగమూర్తులుగా ఉన్నవారు టికెట్లు రానివారు నామినేటెడ్ పదవులు ఆశిస్తున్నారు. అయితే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో అనుసరించిన ఫార్ములానే tdp మళ్లీ కూడా ఇప్పుడు అనుసరిస్తోంది అని అంటున్నారు. ఇక ఈసారి పదవుల్లో అత్యధిక శాతం జూనియర్లకు, కొత్త వారికి, యువతకు ఇవ్వాలని దాదాపుగా డిసైడ్ అయిపోయిందని కూడా అంటున్నారు. యువతకు పెద్దపీట వేయాలని కూడా సీరియస్ డిసిషన్ తీసుకుంది అని కూడా అంటున్నారు. వీరంతా రానున్న ఐదేళ్లలో నామినేటెడ్ పదవులలో రాణిస్తే ఇందులో చాలా మందికి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసే ఛాన్స్ కూడా ఇవ్వచ్చు అని కూడా అంటున్నారు. అంటే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పూర్తిగా యూత్ పార్టీగా tdp ని మార్చాలని అన్న కసరత్తు చేస్తున్నారు. దాంతోనే ఎన్నడూ లేని విధంగా నిర్మోహమాటంగా సీనియర్లను పక్కన పెట్టేస్తున్నారు. సీనియర్ నేతలకు పదవులు ఇస్తే పార్టీ ఓల్డేజ్ లుక్లో ఉంటుందని, అదే యంగ్ జనరేషన్ని ముందుకు తెస్తే న్యూ లుక్తో జనాలకు కనెక్ట్ అవుతుందని, ఇది పార్టీ ఎంతో ప్లస్గా ఉంటుందని ఊహిస్తున్నారట. ఇక దాంతోనే సీనియర్లకు చెక్ పెట్టగా తప్పదని సంకేతాలు ఇచ్చారు. ఇక అతి త్వరలోనే నామినేటెడ్ పదవుల పందెరం మొదలు కాబోతున్న వేళ ఈ రకమైన ప్రచారం సాగడంతో సీనియర్లు కలవరపడుతున్నారు. పోనీ తమకు కాకపోతే తమ వారసులకు అయినా పదవులు ఇప్పించుకుందామని కొంతమంది అయితే చూస్తున్నారు. ఇక వారు ఎటు యూతే కదా అని కొంత వాదన కూడా వినిపిస్తుందట. అయితే tdp మాత్రం ఈ వాదనలను అస్సలు పట్టించుకోవడమే లేదు అన్నట్టుగా కనిపిస్తోంది. సీనియర్ల వారసులకు అవకాశం ఇచ్చిన అదే ఇల్లు, అదే రాజకీయం, అదే ముద్దతో పార్టీ ఎదగకుండా అక్కడే వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టుగా ఉంటుంది అని కూడా భావిస్తున్నారట. ఇక గతంలో సీనియర్లను పక్కన పెట్టాలని పలు మార్లు ఆలోచన కూడా దానికి తగిన వెసులుబాటు కూడా లభించలేదని, ఈసారి ల్యాండ్ సైడ్ విక్టరీ దక్కడంతో ఏమాత్రం కూడా సంకోచించకుండా అనుకున్నది అమలు చేయడమే తమ పని అన్నట్టుగా అధినాయకత్వం అయితే ఉందని అంటున్నారు. ఇక ఇప్పుడు కాకపోతే మరెప్పుడు అన్న తీరుని tdp అధినాయకత్వం వ్యూహాలు అయితే ఉన్నాయట.